పోతాయి. ఓవరాల్గా అయితే చాలా బాగుంది గాయస్ లక్కవరం చెరువు. అండ్ చాలా పెద్దది. అండ్ అక్కడక్కడక్కడ ఐలాండ్స్ ఉన్నాయి, కానీ ఇంకా దాన్ని యూటిలైజ్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ ఇంకా ఇటువంటి రూమ్ రూమ్స్ అయితే ఫెసిలిటీస్ పెంచాలి. రూమ్స్ కూడా కొద్దిగా జనానికి అందుబాటులో ఉంచాలి. రేట్లు అయితే కాస్త ఎక్కువగానే ఉన్నాయి, అఫోర్డబుల్ ప్రైస్ అయితే లేవు మినిమం పీపుల్కి, సామాన్యమైన వాళ్ళకి. ఎందుకంటే ఇక్కడికి అఫీషియల్ పీపుల్, రిచ్ పీపుల్ అయితే ఖచ్చితంగా రారు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఏదో ఫారిన్ కంట్రీస్, మాల్దీవ్స్, మలేషియాలు, సింగపూర్లు, థాయిలాండ్లు తిరుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా రారు. కాబట్టి మనం ఫోకస్ అంతా మిడిల్ మిడిల్ క్లాస్ వాళ్ళ మీద పెట్టాలి. దీని మీద పెట్టి వాళ్ళందరినీ మనం అట్రాక్ట్ చేయాలి. వీక్ డేసే కాకుండా, వీకెండ్సే కాకుండా వీక్ డేస్ అంతా కూడా ఆక్యుపేషను క్రౌడ్ పెంచే విధంగా మనం చేస్తే కానీ తప్పకుండా ఈ ప్రాజెక్టులన్నీ సక్సెస్ అవుతాయి. గవర్నమెంట్కి అద్భుతమైన లాభాలు వస్తాయి, డబ్బులు వస్తాయి. అండ్ అదనమాట. బాగుంటుంది. లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి. కోతిమండ వస్తుంది చూడండి, ఇదేమన్నా నా మీద అటాక్ చేసే అవకాశాలు ఉన్నాయి, బతికిపోయాను, అది మ్యాటర్. అదిగోండి, ఇక్కడ నుంచి ఇది ఒక ఎల్ షేప్ బ్రిడ్జి కట్టారు. ఇది వచ్చి ఒక లాంగెస్ట్ బ్రిడ్జ్ అనమాట. అది గైస్, వీడియో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. మనది కేవీఎల్ఎం the traveller, నేను మీ కార్తికేయ మిరియాల. జై హింద్.